సదాశివనగర్ మండలంలోని వజ్జపల్లి గ్రామం నుండి ఉత్నూర్ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి అత్యంత దయనీయమైన స్థితిలో ఉంది. వర్షాకాలం ప్రారంభమైన వెంటనే ఈ రహదారి పూర్తిగా గుంతలతో, మురుగు నీటి నిల్వలతో ప్రమాదకరంగా మారింది. ప్రజల మాటల్లో చెప్పాలంటే, ఇది రహదారి కాదు, ఓ నరకయాతన. ఈ దారిలో ప్రయాణించే రైతులు, విద్యార్థులు, వృద్ధులు, గర్భిణీలు నిత్యం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాహనాలు నడవలేని స్థితికి చేరడంతో, ప్రజలు తప్పనిసరిగా ఈ మార్గాన్ని ఉపయోగించాల్సిన సందర్భాల్లో ప్రాణాలకు తెగించి ప్రయాణిస్తున్నారు. ప్రతీ వర్షాకాలంలో ఇదే పరిస్థితి నెలకొంటుందని గ్రామస్థులు చెబుతున్నారు. ట్రాక్టర్లు, ఆటోలు బూడిదమైపోతున్నాయి. పిల్లలు భయంతో పాఠశాలలకు వెళ్లేందుకు వెనకాడుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కు తీసుకెళ్లే మార్గం లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ రహదారి విషయాన్ని ఎన్నోసార్లు సంబంధిత అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలిపారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరం. గ్రామస్థులు స్థానిక ఎమ్మెల్యే శ్రీ మదన్మోహన్ని కలిసి ఈ రహదారిని బిటి రోడ్డుగా అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.